ఇలా కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా గ్రంథ జ్ఞానం వాళ్ళ దగ్గర, ధర్మశాస్త్రాన్ని బోధించాలి వాళ్ళకి, ధర్మశాస్త్రాన్ని దగ్గరగా చేయాలి.
అవునండి.
నిజానికి ధర్మశాస్త్రం కూడా ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా మనస్సాక్షిలో ధర్మశాస్త్రం ఉంది, గ్రంథంలో ధర్మశాస్త్రం ఉంది. గ్రంథాన్ని చదివే ఓపిక నీకు లేకపోతే మనస్సాక్షిగా బతుకు నువ్వు.
ఉమ్.
మనస్సాక్షి ప్రకారంగా ఈ మంచా చెడా, నేను మంచి చేస్తున్నాను చెడు చేస్తున్నాను. చూడండి సార్, ఈరోజు వ్యాపార లావాదేవీలో కానివ్వండి, హ్యూమన్ రిలేషన్స్ మానవ సంబంధాల్లో కానివ్వండి, మనం ఎంతవరకు మెరుగుగా ఉన్నాము అన్నదే దేవుడు చూస్తాడు. ప్రతిదీ రాయబడుతుంది కదా. ప్రతి మనం అంటాము మనిషి చేసే ప్రతి కర్మ రాయబడుతుంది.
నువ్వేం విత్తుతావో ఆ పంటనే కోస్తావు, కోస్తావు.
అదే పంట అవసరం. అలా కాదండి, నేను దేవుడిని నమ్మేసుకున్నాను, మారు మనసు పొందేశాను, మొత్తం కడగబడింది అన్న భ్రమలో ఉంటే తప్పు కదా. అది
అవును, క్రియలు మారాలి, బ్రతుకు మారాలి, వ్యర్థమైపోతుంది.
క్రియలు మారాలి. అంటే క్రియలేని విశ్వాసం వ్యర్థమైపోతుంది.
అవును అవును.
ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే సార్, చాలామందిలో ఉన్న ఆలోచన, ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు చాలామంది చేస్తున్న బోధ ఎలా ఉంది అంటే, ఎవరైనా బోధించేటప్పుడు ఎలాంటి బోధ బోధిస్తున్నారు? ఉదాహరణ చూడండి, ఒక ఎగ్జాంపుల్గా మనం తీసుకున్నట్లయితే, ఇప్పుడు ఒక క్లాత్ షోరూమ్ ఉందనుకోండి, కేఎస్ బ్రదర్స్ అని ఒక క్లాత్ షోరూమ్ ఉంది, ఇటేమో బొమ్మన బ్రదర్స్ అని ఒక క్లాత్ షోరూమ్ ఉంది. వీళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రచారం చేసుకుంటున్నారు, చేసుకోవచ్చు. అంటే ఎవరి మార్కెటింగ్ వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి షాప్ మార్కెటింగ్ వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక షాప్ వాడు ఏం చెప్తున్నాడంటే, మా దగ్గర ఉన్న బట్టలు చాలా మంచి క్వాలిటీలో ఉన్నాయి, మీరు మా వద్దకు వచ్చి కొనండి అని చెప్తున్నాడు. ఇలా చెప్పడం వల్ల ఎదుటి వ్యక్తికి నష్టమేం లేదు. ఇది ఒక రకమైన ప్రకటన. రెండో రకమైన ప్రకటన ఏంటంటే, మా దగ్గర ఉన్న బట్టలు చాలా మంచి క్వాలిటీవి, మా దగ్గరే మంచి క్వాలిటీ ఉన్నాయి, ఇంకెవరి దగ్గర మంచి క్వాలిటీ లేవు, కాబట్టి మా దగ్గరికే వచ్చి కొనండి అని చెప్పడం. ఇది రెండో రకమైన ప్రకటన, కొంచెం హార్ష్గా ఉంది, ఇంకెక్కడా లేదని చెప్పడం. మూడో ప్రకటన ఏంటంటే, మా దగ్గర ఉన్న బట్టలు చాలా క్వాలిటీగా ఉన్నాయి, ఫలానా బొమ్మనా బ్రదర్స్లో ఉన్న బట్టలన్నీ కూడా వేస్ట్, అవి కొంటే చినిగిపోతాయి, అక్కడికి వెళ్ళి కొనబాకండి, అది మొత్తం waste, third quality second quality, కాబట్టి మా దగ్గరికి వచ్చి కొనండి అని ఇది ఒక ప్రచారం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మూడో రకమైన ప్రకటన చేస్తూ ప్రచారం చేస్తుంటే కేఎస్ బ్రదర్స్ వాడు బొమ్మనా బ్రదర్స్ గురించి అతని కోపం వస్తుందా రాదా, దాడి చేస్తాడా చేయడా, అతను రాజకీయ ప్రచారాల్లో ఉంటుంది.
అవును, రాజకీయ ప్రచారాల్లో ఉంటాయి. అవునండి,
ఈరోజు దురదృష్టం ఏంటంటే మత ప్రచారాలు కూడా, అవును నేను నమ్ముకున్న మతాన్ని నేను ప్రచారం చేయొచ్చు, కానీ దానికంటూ కొన్ని హద్దులు ఉన్నాయి కదా, పరిమితులు ఉన్నాయి కదా, పరిధిలోనే ఉండాలి.
అవును. పరిధిలోనే ఉండాలి,
అలా కాకుండా మీరు నమ్ముకుంది మొత్తం తప్పు, అక్కడ ఉంటే నరకంలోకి వెళ్ళిపోతారు, అదైతే మొత్తం శైతానే సాతానే అని ఎప్పుడైతే చేయటం వాడి కోపం వస్తుంది, వాడు దాడి చేస్తాడు.
అలా చేయనేకూడదు అసలు.
చేయకూడదు. అది ఎవరైనా
ఎదుటివాడిని తిట్టి ఎదుటివాడిని గాయపరిస్తే వాడు ఎప్పుడూ సత్యాన్ని స్వీకరించడు. నువ్వు చెప్పే సత్యమైనా సరే.
సత్యాన్ని స్వీకరించడు.
ఆల్రెడీ నేను నిన్న మొన్న కూడా చెప్పానండి, నిన్న మొన్న కూడా చెప్పాను. ఇప్పుడు మనం ఎదుటివాడిని గాయపరుస్తూ మంచి చేద్దాం అనుకుంటే వాడు వినడు.
ఎగ్జాక్ట్లీ.
నువ్వు ఒక మనిషి ఒక వ్యసనం నుండి విడిపించాలనుకున్నా సరే, ఒక వ్యక్తిత్వ నిర్మాణం చేయాలనుకున్నా సరే, ఒక వ్యక్తిని వ్యక్తిగా తీర్చిదిద్దాలనుకున్నా సరే, ఆ వ్యక్తి యొక్క భావజాలాన్ని గ్రహించి వాళ్ళను ప్రేమిస్తూ మాట్లాడితే పని అవుతుంది తప్ప, నువ్వు తిట్టినందువల్ల కొట్టినందువల్ల పిల్లలు కూడా మాట వినరు.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో ఈరోజు చాలామంది మీరు అన్నట్టుగా వాళ్ళు అంటే చూడండి, రాజకీయ నాయకులు చూడండి, నేను గొప్పగా నేను గొప్ప పరిపాలన చెయ్యాలి అని అంటే ప్రత్యర్థిని, ప్రతిపక్ష నాయకుడిని ఖచ్చితంగా తిట్టాలన్న నియమం ఉందా అంటే లేదు, లేదు.
లేదు, అవసరం లేదు.
ఒకవేళ నిజంగానే ఆ ప్రతిపక్ష నాయకుడు ఘోరమైన వ్యక్తిత్వం గలవాడైతే, సమాజాన్ని చీడపురుగులా తినేసినోడైతే ఆ విషయం ప్రజలు ఆల్రెడీ గ్రహించే ఉండుంటారు,
వాస్తవం.
అలా గ్రహించినప్పుడు సరే వాళ్ళకి తెలియదు అనుకున్నాం, తెలియదు అనుకున్నప్పుడు దాన్ని చెప్పే పద్ధతి వేరేగా ఉంటుంది, దాన్ని చెప్పే విధానం వేరేగా ఉంటుంది.
అవును
కానీ ఊరికే వాళ్ళు ఎలాగైతే దుమ్మెత్తి పోసుకోవడం అలవాటైపోయింది అనుకుంటున్నారో, అదే రాజకీయం అనుకున్నట్టు కొందరు కొన్ని చోట్ల ఎలా అయితే ఉన్నారో, సో ఇక్కడ కూడా నీ మతం ఇలాగా, నా మతం ఇలాగా, నీ మతంలో అది ఉంది, నా మతంలో ఇది ఉంది, నేను ఇలా తిడతా, నువ్వు అలా తిట్టు, నీ మీద ఒక సినిమా తీస్తా, నా మీద ఒక సినిమా తీ, నా వాళ్ళందరినీ నేను రెచ్చగొడతా, నీ వాళ్ళందరినీ నువ్వు రెచ్చగొట్టంటే రేపు పొద్దున
అవును, కంప్లీట్ నెగిటివ్ ప్రాపగేషనే నడుస్తుంది.
ఖచ్చితంగా
రాజకీయంలో ఎలా ఉందో అది ఇప్పుడు రిలీజన్లో కూడా వచ్చేసింది.
వచ్చేసింది.
అక్కడ నుంచి మత విద్వేషాలు వచ్చేస్తాయి, మత ఉన్మాదానికి దారితీస్తుంది.
ఎస్
వాస్తవానికి ఏంటంటే మనం ఒకరిని సంస్కరించాలంటే తిట్టి ఎవరిని సంస్కరించలేమండి.
సార్, ఇంకొక క్వశ్చన్ సార్, మీరు అన్నది కరెక్ట్. ఇంకొక క్వశ్చన్, ఈ దేశం ఒక మతాన్ని అంటారు కొంతమంది, అది ఎవడన్నా తప్పే కదా. ఇప్పుడు ఒక ఆయన అన్నాడు, మొన్న ఒక ఆయన మాట్లాడుతూ అన్నాడు, ఈ దేశం హిందువులది అన్నాడు. ఈ దేశం హిందువులది, ఇక్కడ ఎవరికి పర్మిషన్ అవసరం లేదు, ఎవడైనా ఏదైనా చేయొచ్చు, కానీ మిగిలిన మతాల వాళ్ళు ఇక్కడ పర్మిషన్ తీసుకోవాలన్నాడు. అతని అజ్ఞానంలా కనబడింది నాకు.
100% అజ్ఞానమే కదా.
ఎందుకంటే అబుదాబీలో నేను రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను, అక్కడ మా బ్రదర్ ఉన్నారు. సో అక్కడ అబుదాబీ వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద దేవాలయం కట్టారు.
అవును,
ఇప్పుడు అబుదాబీ కింగ్ ఇది మాది, ఇక్కడ ఈ దేవాలయం ఉండకూడదు అన్నాడా? అనలేదు కదా.
లేదు.
అబుదాబీలో దేవాలయం కట్టారు, మన నరేంద్ర మోదీ గారు వెళ్ళి ఓపెన్ చేశారు, అది వాళ్ళు తీసుకెళ్ళి ఓపెన్ చేయించారు.
అవును, ఎగ్జాక్ట్లీ. అవును
అలాగే ఇప్పుడు లండన్లో, అమెరికాలో కూడా మన హిందూ దేవాలయాలు కట్టబడ్డాయి. అక్కడ మన హిందువులు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటున్నారు, అక్కడ వాళ్ళ పండగలు చేసుకుంటున్నారు, వినాయక చవితి చేసుకుంటున్నారు.
అవును,
ఇప్పుడు ఈ దేశం క్రైస్తవులది అని వాళ్ళంటే మన వాళ్ళు చాలా బాధపడతారు, అలా అనకూడదు. ఈ దేశం అరబ్బులది, ముస్లింలది అని వీళ్ళంటే మన వాళ్ళు చాలా బాధపడతారు.
ఎగ్జాక్ట్లీ. అవును
అప్పుడు మన వాళ్ళు ఇప్పుడు కువైట్లో కానివ్వండి, అబుదాబీలో కానివ్వండి, దుబాయ్లో కానివ్వండి, ఇంకా అనేక అరబ్ దేశాల్లో మన వాళ్ళు చాలామంది బ్రతుకుతున్నారు. అక్కడ జీవనోపాధి నిమిత్తం వెళ్ళిన తెలుగు వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు బతుకుతున్నారు, మలయాళీలు ఉన్నారు, మన బతుకుతున్నారు, తమిళులు ఉన్నారు, బ్రతుకుతున్నారు, హిందీ నార్త్ ఇండియన్స్ ఉన్నారు, బ్రతుకుతున్నారు.
అవును అవును, ఉన్నారు, అందరూ ఉన్నారు,
అలాగే ఈ యూరప్ కంట్రీస్లో, అమెరికాలో లాంటి దేశాల్లో కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు, తానా సభలు నిర్వహిస్తారు అక్కడ.
ఉన్నారు, ఉన్నారు.
సో ఇంత మంచి వాతావరణం అన్ని దేశాల్లో కనబడుతున్నప్పుడు ఇది హిందూ దేశం అని అనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఎవరైతే ఇది హిందూ దేశం అని అంటున్నారో అతను అసలు రాజ్యాంగం మీద నమ్మకమే లేదు, భారత రాజ్యాంగాన్ని నమ్మట్లేదని.
అవును.
ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారంగా ఇక్కడ